My question is level. మీరు యాజ్ టైర్ ప్రమోట్ అయినా మీరే మీకు మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా ఉన్నారు?
ఐదు ఐదు అయిపోయింది సార్, రెండు అయిపోయింది.
ఆ? ఎంత ఉంది మీ సర్వీస్? ఎందుకు బిలో లెవెల్ తవ్వారు? మీ ఉద్దేశం ఇది. ఇక్కడ పేమెంట్ బిలో లెవెల్ తవ్వుతారు. జనం ఒక్కడంటే అబద్ధం చెప్తారు. ఇన్ని వేల మంది అబద్ధం చెప్తారు మట్టి తోలాలి.
చేయలేదు.
ఎందుకు ఇంట్రెస్ట్ ఏంటి?
ఇంట్రెస్ట్ అయితే ఏం లేదు సార్.
ఇంట్రెస్ట్ లేని దానికి ఎట్లా తవ్వనిచ్చారు ఇంత మట్టి?
వాస్తవం ఇంట్రెస్ట్ అయితే లేదు సార్.
కాదు సార్, మీకు నేను అనేది ఎవడన్నా మనం ఇల్లు కట్టినా మేరు పోసుకొని ఇల్లు కడతాం. ఒక ప్రైవేట్ బిల్డింగ్ మనం గవర్నమెంట్ బిల్డింగ్ కట్టేటప్పుడు హై లెవెల్లో ఉండేటట్టు కడతాం, అవునా? పగిన పక్కన కెనాల్ ఉంది కలెక్టర్ గారు, దానికంటే మనం ఆ ఎఫ్ఎస్ఎల్ లెవెల్ కంటే ఇది అప్పు పెట్టుకుంటాం. ఎప్పుడన్నా తెగినా దీని మీద పడకుండా ఉండాలి. ఉన్నదాన్ని ఎవడన్నా డౌన్ చేసుకుంటాడు? గ్రౌండ్ ఉన్నదాన్ని జస్ట్ నేను మిమ్మల్ని అడుగుతున్నా ఒక లేమ్యాన్ లాగా. నాకు నేనేం టెక్నికల్ పర్సన్ కాదు, లేమ్యాన్ లాగా మిమ్మల్ని అడుగుతున్నా. చేస్తా అట్లుంటుందండి. ఏ బాధ్యులు ఎవరు ఇప్పుడు చెప్పు, నేనేం చేస్తున్నా? మా చేసి సస్పెండ్ చేస్తాను, నిన్ను రిమూవ్ చేస్తాను, పేమెంట్ ఇచ్చిన వాడిని టర్మినేట్ చేస్తాను. దాంతో సాల్వ్ కాదు కదా ఈ మట్టి మళ్ళీ ఫిల్ చేయటం ఎట్లా?